హలో, ఇటు చూడు ఒకసారి. హనీ రెడీయా తినడానికి? చెట్టా ఫ్రై తింటావా? ఫ్రై
తింటా.
అది తేజ్గా లేదనుకో,
చూపి.
పప్పు పెట్టుకోమంటే పెట్టుకుంటలేదు,
నీకు జరిగితే ఏం చేస్తావు?
ఏడుస్తా.
ఏడు మధ్య ఏడు నువ్వు కూడా చేదయ్యింది. ఏది
బ్లడ్ కంట్రోల్ చేసిన
ఏడు మధ్యసేపు ఎందుకు కట్ చేసినావు మరి?
నీ సన్నకు కోసం అని చేస్తే ఇట్లా అయింది నా పరిస్థితి.
ఉండేంత ఈ లావు అయితే ఏమైతుంది?
ఏ ఫ్రై చేయనీకి రావు సరిగా.
తలకాయ ముక్కలు ఏమైనా వేసుకోపో.
తలకాయ ముక్కలు ఒక్కటే కూర చేసుకో, మిగతావన్నీ ఫ్రై చేయి మా కోసం.
అవును, గరం మసాలా.
నూనె పోయావా? అవే అల్లం పేస్ట్ నూనె.
కదా అల్లం
అల్లం అల్లం కాదు అల్ ఎందుకు
అల్లం ఎల్లిగడ్డ వద్దు, లేదు
ఒక పెద్ద గిన్నె తీసుకోవచ్చు కదనే, గిన్నె లేనట్టు చేస్తున్నావు. ఇంత పెద్ద బుడ్డ గిన్నెలే కలుపుతావు ఎందుకు అన్నీ? అబ్బో గిన్నెలన్నీ వాడాలి ఇప్పుడు. తోమేది ఎవరు ఉంది కదా పని మనిషి కదా.
ఇవన్నీ తలకాయ ముక్కలు బాబాయ్ తింటాడు.
ఎందుకు అవి సైడ్కి తీసినావు, ఎందుకు ఇంట్లో వేసినావు చెప్పు.
ఎక్కువైనాయి కదా అందుకని కలుపుతున్నా.
ఇది అవును,
ఇవి మాకు, అవి నీకు. తోకలేదు కదా, ఇగో ఈ తోక ముక్క తిను అనుకో, మంచిగా తోక వస్తుంది వెనకాలకించి, సరేనా? మంచిగా తోక వస్తుంది. ఇంకేం గాల్లో ఎగురొచ్చు ఇక. రెక్కలు కూడా తిను, రెక్కలు కూడా వస్తాయి ఇక, గాల్లో ఎగురొచ్చు మంచిగా. ఏ ఏమైందే నీకు? ఇండ్లకేం చల్లకి అల్ల నుంచి ఇళ్ళకేస్తున్నావు.
కలిపి
తలకాయ ముక్కలు అన్నీ నువ్వే తీసుకో.
ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఒక్కటే ఒక దెబ్బ తిను, గట్టిగా వేస్తా సరేనా? ఉండు ఉండు, నోరు ఊరుతుంటది అట్లా చూస్తుంటే చేప ముక్క నోరు ఊరుతుంటది.
అవును, అల్లం వెల్లిగడ్డయ్యు, అల్లం వెల్లిగడ్డయ్యు.
ఏమైందిరా?
వెయ్యరంట నే దాంట్లో
వేస్తారు ఎందుకయ్యో?
వెయ్యరంట.
మంచిగా కలిపి ఇట్లా పక్కకు పెట్టుకున్నాం.
చాలా మంచిగా అంటుకుంది. అంతా సగం సగం చేస్తున్నావు, ఏం పనులు చేస్తున్నావు ఏమో.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నావు? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
ఒకసారి ఇంట్లో కలుపుతున్నావు, ఒకసారి అలా కలుపుతున్నావు.
కానీ అట్లా ఫస్ట్ కలిపింది తీసి ఇప్పుడు కలిపింది పెట్టు.
ఎర్ర ఎందుకున్నాయి అంటే ఏం చెప్పాలి?
షాప్ ఎర్రగైందని చెప్పి.
నువ్వు నిజంగా అసలుకి ఏం పని, మంచిగా నీట్గా ఒక రెసిపీ చెప్దామంటే దాన్ని సగం సగం వేస్తావే. అసలు నీకు చేయనికి వస్తుంది అవే నీకు?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఫ్రెండ్స్ ఫ్రైకి రెడీ అవుతున్నాయి తలకాయ ముక్కలన్నీ. ఇగో ఈయనకి, ఇగో ఇవన్నీ, ఇగో ఈమెకి. నిమిషాలు పక్కకు పెడతావా? ట్వంటీ మినిట్సా?
Ten minutes.
Already oil వేసినావా? చెప్పాలి కదా సాయి ఆయిల్ వేసినా అని. ఎయ్యవే, ఎదురు చూస్తున్నా నీ ఎప్పుడు వేస్తావా అని.
Yummy yummy
ఏంది
yummy.
యమ్మి అంట.
నేను నిన్ను అత్త, నువ్వు బాబాయ్ కొట్టు.
రెండు కొట్ట బాబాయ్
నేను మెల్లగా ఇట్లా కట్ చేస్తాను, నువ్వు బాబాయ్.
అట్లా పసుపు వేయలేవు కదా నేను.
వెయ్యలేను ఎప్పుడు
ఎందుకు
నాకు నచ్చదు ఫస్ట్ తింటారు. ఇంకా ఎట్లా అదే
కాలితే
నాకు
సూపర్ కదా.
అవుతుందబ్బా నీ ఫ్రై గంటలు గంటల. జల్దీ నెయ్యి చిప్పల ఒకటి.
నాకు నాకు
ఫస్ట్ నేను తిన్నాక నువ్వు.
నాకే ఫస్ట్ కావాలి, నాకే ఫస్ట్ కావాలి, నాకే ఫస్ట్ కావాలి, నాకే ఫస్ట్ కావాలి.
ఏ ఆగే.
కొంచెం ఉప్పు తక్కువ ఉంటుంది.
అబ్బో మంచిగా ఉడికింది మెత్త.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. నాకు ముళ్ళు రావద్దు. నాకు ఇవ్వకుండా ఒక్కటే తింటుంది.
ఏంది?
నాకు ఇవ్వకుండా ఒక్కదాంటే తింటున్నావు. నాకు ఇవ్వకుండా ఒక్కదాంటే తింటున్నావు.
పట్టు పట్టు పట్టు. నేను కొట్టేసినావు ఇది.
కాలిపోయింది అలానే మంచిగా ఉడికింది అలా.
Thank you. ఇంకొకటి రెడీ చేయి దబ్బున.
సూపర్.
సూపరా? ముళ్ళులు చూసుకొని తిను, ముళ్ళులు ఉంటాయి.
అదే ఎంతనే తింటున్నా. ఎమ్మి
యమ్మీ యమ్మీ.
ఎమ్మి ఎమ్మి ఎమ్మి.
బాగుందా? ఉప్పు సరిపోయిందా? ఎందుకు రెండు రెండు సార్లు కలుపుతున్నావు?
కాటుంది.
ఇట్లా లోపలికి వేసుకో, బట్టలు కడుతుంది.
కొంచెం టేస్ట్ చూస్తా.
బిడ్డలు బిడ్డలే.
నువ్వు నువ్వు గయ్యాలి ముక్కలు.
బాబాయ్ ఏం చేపలు?
పాంప్లెట్స్.
అంటే
ఏమో.
అడుగు.
అంటే ఏంటి?
అంతే.
ఏదైతే ఏంది, తినా తింటున్నాగా సాల్, టేస్ట్ అయితే సూపర్.
అవును.
తింటావా చేప?
చేప
వద్దా? తినవా?
తిన్నాడు.
తింటావా నువ్వు? తింటావా? ఫ్రై తింటావా? ఫ్రై తినవా? మేము తినేసినాం, ఇగో బొక్కలే ఉన్నాయి, మేము తినేసినాం. తింటావా? టేస్ట్ చూస్తావా? టేస్ట్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. జ్వరం వచ్చింది, జ్వరం కదా. ఓహో.